కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరులో సమన్వయకర్త దేవభక్తుని చక్రవర్తి మీడియాతో మాట్లాడారు. హైందవులు గోవును పరమ పవిత్రంగా భావిస్తారని తెలిపారు. గోశాలలో ఎన్ని గోవులు ఉన్నాయో chandrababu చెప్పాలని అన్నారు. కూటమి ప్రభుత్వం టీటీడీ ప్రతిష్టను నిర్వీర్యం చేస్తుందని విమర్శించారు. ఏ తప్పు జరగని తిరుపతి లడ్డూపై వివాదం సృష్టించాలని అన్నారు. గోశాలలో మృతి చెందిన ఆవులపై సమాధానం చెప్పాలని కోరారు. గోవుల సంరక్షణ బహిర్గతం చేయాలని ఈ నేపథ్యంలో Chandrababu, డిప్యూటీ సీఎం pawankalyan సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. వారి హయాంలో రోజుకు పదిహేను వందల లీటర్ల పాల ఉత్పత్తి జరిగిందని, ఇప్పుడు కేవలం ఐదు వందల లీటర్లకే పరిమితమైందని చక్రవర్తి విమర్శించారు.
మీరు మీ సైట్లో రెండు వేల పదహారు రెండు వేల పదిహేడు వరకు మీకు గోజా ఈ టీటీడీ ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి గోవుల గురించి ఒక ఇన్ఫర్మేషన్ రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది వరకే ఉన్నాయి. మీరు ఎక్కి సుమారు సంవత్సరం కాలం అయింది. మీరు ఎందుకని అప్డేట్ చేయలేదు? మీ దగ్గర అసలు గోవులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని మరణించినాయి, ఏ నెలలో మరణించినాయి, ఎప్పుడు ఎలా ఏం జరిగింది అనేది మీరు ఎందుకని ఓపెన్ ప్లాట్ఫామ్ మీద పెట్టట్లేదని మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఇప్పుడు టీటీడీ అనేది సుమారు ఐదు వేల కోట్లు పైచీలకు ఉన్నటువంటి బడ్జెట్ ఉన్నటువంటి పరిస్థితి. ప్రతి హిందువు కూడా అత్యంత ఆరాధ్య దైవంగా భావించి, దైవ సమానంగా భావించి గోవుల్ని పోషించడం జరుగుద్ది. ఎందుకంటే మనం పట్టణాల్లో కూడా చూస్తే ప్రతి వ్యక్తి కూడా గోవుని మూత్రాన్ని సర్వరోగ నిదార నివారణి అనేటువంటి పరిస్థితిలో గోమూత్రం కూడా తీసుకునేటువంటి పరిస్థితి. మరి మీరు అత్యంత దైవాత్మికంగా భావించే ఈ గోవుల్ని మీరు సంరక్షించడంలో ఎందుకు వైఫల్యం చెందారు?